ఈ నెల ఇరవై ఏడవ తేదీ అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం అవుతుంది అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. ఈ నెల పద్నాలుగవ తేదీ ఉత్తర్వులు ఇచ్చారు. ఇదే వార్తను అన్ని పత్రికలు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన క్యాబినెట్ సమావేశం జరుగుతుంది అని చెప్పి వార్తలు ప్రసారం చేశాయి. ఆ తర్వాత దాన్ని మార్చారు. మార్చి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరుగుతుంది అని చెప్పి ఇంకో ఉత్తర్వు ఇచ్చారు. అయితే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసి క్యాబినెట్ మీటింగ్ అనుకుంటే అదేవిధంగా చిన్నపిల్లల ఆటలాగా ఉందని, ఈ నెల మొదట్లో కూడా ఈజీగా క్యాబినెట్ మీటింగ్ సమావేశాన్ని మార్చేశారని, అప్పుడు నారా లోకేష్ చెప్పా పెట్టకుండా విదేశాలకు వెళ్ళారు, ఆయన మళ్ళీ ఆ క్యాబినెట్ మీటింగ్కి అందుబాటులో ఉండరని చెప్పి ఈ నెల మొదటి వారంలోనూ అలాగే మార్చేశారు. ఈసారి మళ్ళీ ఆయన విదేశీ పర్యటనకి చెప్పా పెట్టకుండా వెళ్ళారు, ఈసారి కూడా లోకేష్ కోసం మళ్ళీ మార్చేశారు అని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ చేశారు. ఈ నెల మొదటి వారంలో క్యాబినెట్ మీటింగ్ మొదట అనుకున్న డేటు ప్రకటించిన డేటు కాకుండా మళ్ళీ మార్చిన మాట నిజం. అండ్ ఈ రోజు జరుగుతుంది అని చెప్పి క్యాబినెట్ మీటింగ్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్క్యులర్ మాట నిజం. ఆ తర్వాత అది రేపటికి మార్చిన మాట కూడా నిజమే. మధ్యలో లోకేష్ కోసమా కాదా అన్నది తెలియదు, బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఇది లోకేష్ కోసమే చేశారని చెప్పి వాళ్ళకు ట్వీట్ చేశారు. దీనికి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి రిప్లై ఏంటో తెలుసా? తూ నీ బతుకంతా ఫేకేనా ఫేకు జగను, పొద్దున్నే లేచి అశుద్ధం తినడం మాని, ప్రొద్దున లేచి అశుద్ధం తినడం మాని ఏమన్నా అన్నం తిను, నీ బుద్ధి కొంచెమైనా మారుతుంది, నీ ఫేక్ బతుకు కొంచెమైనా మారుతుంది అని ఇరవై ఎనిమిదవ తేదీ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందని చెప్పి ఇచ్చిన సర్క్యులర్ ఏదైతే ఉందో చూడని చెప్పి అది పోస్ట్ చేశారు. అది అప్డేట్ అయిన తర్వాత ఇచ్చింది. మొదట ఇరవై ఏడే జరుగుతుందని చెప్పి ఒక ఉత్తర్వు ఇచ్చారు, అన్నీ క్యారీ చేసే అన్ని పత్రికలు, అన్ని టీవీ ఛానళ్ళు. దాన్ని అప్డేట్ చేసి ఇరవై ఎనిమిది అన్నారు. వీడు ఈ ట్విట్టర్ హ్యాండిల్ ఏం పోస్ట్ చేశాడు? ఇరవై ఎనిమిది అంటే రెండో తేదీ, సారీ రెండోసారి మార్చినటువంటి సర్క్యులర్ పోస్ట్ చేశాడు. మార్చిన సర్క్యులర్ మొదటి ఇచ్చిండేది. అసలు ఈ ఈ ఒక ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీకి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్ వాడెవడో గలీజు ఫెలో ఉన్నట్టున్నాడు, చీఫ్ ఫెలో ఉన్నట్టున్నాడు వాడెవడో ఈ ట్విట్టర్ హ్యాండిల్ చేసేవాడు. అశుద్ధం తింటావా అన్న ఈ భాష ఏంట్రా బాబు? మరి ఫస్ట్ ఇరవై ఏడవ తేదీ అని చెప్పి సర్క్యులర్ ఇచ్చారు కదా, మరి అప్పుడు ఇప్పుడు అశుద్ధం తిన్నారు, అన్నం తిన్నారు, దాన్ని మార్చే ఏమంటారు అది కాదు అని చెప్పి దాన్ని దాచిపెట్టగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏంటి ఇదంతా? ఆ భాష ఏంది?
ఎంత నింద, అదంతా కంపే కొడుతుంటుంది, అంతా చెత్త చెత్త వార్తలు, చెత్త చెత్త న్యూస్. ఎంతసేపు ఉన్నా ఎదుటి వాళ్ళ మీద ఇట్లనే మాట్లాడాలి, ఇట్లనే మాట్లాడాలి, దాని ద్వారా వాళ్ళు ఏమైనా పలుచన అవుతారని చెప్పి చీప్ ట్రిక్స్, చీప్ ఎత్తుగడ తప్పితే ఇంకేమన్నా ఉందా? తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ పోస్ట్ చేశారు, ఈ నెల ఇరవై ఏడో జరుగుతుందని చెప్పి ఇచ్చినటువంటి సర్క్యులర్. సరే, ఒక నెల రోజు రెండు క్యాబినెట్ సమావేశాలు జరిగితే రెండు కూడా మొదటి ఇచ్చిన డేట్ కాకుండా మళ్ళీ డేట్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పోయారు. ఎందుకు చేసుకున్నారో సమాధానం చెప్పాలి. అన్నం తింటావా అశుద్ధం తింటావా లేచి ఆ ఎంత గలీజ్ ఫెలోరా బాబు, ఆ ట్విట్టర్ హ్యాండిల్ చేసేవాడు ఎంత గలీజ్ ఫెలోరా బాబు. ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నారా బాబు, కనీసం కామన్ సెన్స్ లేకుండా. కామన్ సెన్స్ కాదు, ఆ ఫస్ట్ ఆ నోరుతో ఏ దేంతో అడిగితే పోతారో నిజంగానే. ఇదా ఫస్ట్ ఉత్తర్వులు కళ్ళు దొబ్బినాయా? ఇరవై ఏడని ఇచ్చారు కదా, దానికి సమాధానం చెప్పకుండా. అది కాదు, ఒక ప్రభుత్వాన్ని నడుపుతూ పోస్ట్ పోన్ చేసుకున్నారేమో చేసుకుని వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండనియండి. కానీ ఇంత పబ్లిక్గా నిస్సిగ్గుగా ఫస్ట్ ఇచ్చిన పక్కకు పెట్టి సెకండ్ ఇస్తే ఆ సెకండ్ ఇది పోస్ట్ చేసి దానికి మళ్ళీ అన్నం తింటారా అశుద్ధం తింటారా అంట. ఏం గలీజ్ ఫెలోరా బాబు ఆ ట్విట్టర్ హ్యాండిల్ ఎవడో కానీ అన్నీ ఇట్లాంటి కోతలే కూర్చుంటారు. నోరు తెరిస్తే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, బాధ్యత ఉండక్కర్లేదంటారా బాబు.